దూరదర్శన్ న్యూస్ రీడర్గా గుర్తింపు పొందిన శాంతి స్వరూప్ మరణం పట్ల పలువురు సహోద్యోగులు, సన్నిహితులు విచారం వ్యక్తం చేశారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ శాంతి స్వరూప్ గొప్పతనాన్ని కొనియాడారు.
శాంతి స్వరూప్ అకాల మరణ వార్త విని మేము దిగ్భ్రాంతికి లోనయ్యాం. నాకు దాదాపు యాభై సంవత్సరాలకు పైగా పరిచయం ఉంది అతనితో. దూరదర్శన్లో సైట్ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయిన రోజు దగ్గర నుంచి చాలా కార్యక్రమాల్లో ఎంతో చురుగ్గా పాల్గొనేవాడు. భాష, భావ ప్రకటన, ఉచ్చారణ నిజంగా అతనికి స్ట్రెంగ్త్ అన్నమాట. ఎంతో చురుగ్గా ఏ అంశమైనా తను వార్తా విశ్లేషణ చేసి చెప్పడం అతని ప్రత్యేకత. టెలిప్రాంప్టర్ లేని రోజుల్లో కూడా వార్తల్ని నిర్భయంగా ఉన్నదున్నట్టు చక్కటి ఉచ్చారంతో చెప్పేవాడు. మేమిద్దరం కలిసి ఒకే రూమ్లో కూడా ఉండేవాళ్ళం. అనేక న్యూస్ ఈవెంట్స్ షేర్ చేసుకున్నాం. కొన్నిటికి బాధపడ్డాము, కొన్నిటికి సంతోషించాం, కొన్నిటికి ఉద్వేగానికి లోనయ్యాం. అతని లేని లోటు నిజంగా తీర్చలేనిది. శాంతి స్వరూప్కి ప్రగా వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
శాంతి స్వరూప్ గారు ఎంతో ప్రేమగా అభిమానంగా నేను బ్రదర్ అని పిలుచుకునే నా బ్రదర్ ఈ రోజు లేరంటే ఎంతో బాధగా ఉంది. బాధను మించి ఇంకేదైనా ఉంటే ఆ మాట వాడచ్చేమో. నిజానికి కలిసి మెలికి మెలిసి పెరిగినట్టే చెప్పుకోవచ్చు. ఒకటే కుటుంబంలో మనుషుల్లా ఉండేవాళ్ళం. నేను ఉద్యోగంలో చేరేటప్పటికే ఆయన ఆల్రెడీ న్యూస్ రీడర్గా ఉంటూ ఉండేవారు. దూరదర్శన్ అంటేనే శాంతి స్వరూప్ గారు అనిపించేది. శాంతి స్వరూప్ గారు నాకు ఎంతో అభిమానమైన ఇష్టమైన మనిషి. నిజంగానే ఆయన తెలివితేటలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించేది. ఇంగ్లీష్లో వచ్చే ఇమీడియట్గా స్క్రిప్ట్ని చూసి తెలుగులో లైవ్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పగల దిట్ట. నిజంగా ఎంతో గొప్ప తెలివైన మనిషి అని చెప్పచ్చు. ఏ విషయమైనా ఒక్క క్షణంలో ఆకలింపు చేసుకునేవారు. ఆయన పెద్ద పెద్ద చీఫ్ మినిస్టర్ని, పెద్ద పెద్ద మినిస్టర్స్ని ఇంటర్వ్యూ చేసేటప్పుడు, లైవ్ ఫోన్ ఇన్ ఫోన్ చే ప్రోగ్రామ్ చేసేటప్పుడు కూడా ఆయనకి అన్ని సబ్జెక్ట్స్ చేతులు ఆయనకి నోట్లో ఉండేవి. ఇమీడియట్గా మాట్లాడేసేవారు. అనర్గళంగా ఒక విషయం గురించి మాట్లాడాలంటే ఆయన తెలివితేటలు చూస్తే నిజంగా ఏ బ్రాడ్కాస్టర్కైనా చాలా ఆశ్చర్యంగా అనిపించేది. ఆయన దేవుడు ఇచ్చిన వరంతో పుట్టిన మనిషి అని చెప్పచ్చు. నేనైతే ముఖ్యంగా రోజు ఆయన్ని సాయంత్రం డ్యూటీ అయిన తర్వాత ఆయన చూసి, ఆయన రూమ్లో చూసి నేను ఇంటికి వచ్చిన సందర్భాలు ఉండేవి. ఎంతో నమ్మకం, ధైర్యం కలిగించే శాంతి స్వరూప్ గారు.
ఆయన ఆయన ప్రొఫెషన్లో ఆయన నెంబర్ వన్ అనిపించుకున్నారు. ఈ తెలుగు భాష మాట్లాడే ఏ ఒక్కరికైనా శాంతి స్వరూప్ గారంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. అంత చక్కటి జీవితం లీడ్ చేశారు.
తెలుగువారి తొలి టీవీ ఛానల్ దూరదర్శన్ అయితే అందులో మొట్టమొదటి న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ గారు. శాంతి స్వరూప్ గారి నిష్క్రమణ నిజంగా నాకు చాలా బాధాకరం. మేము చాలా కాలం కలిసి పనిచేసాం. నేను జాయిన్ అయినప్పుడు మొట్టమొదటిసారిగా స్టూడియోలోకి అడుగుపెట్టినప్పుడు సోమాజిగూడలో అరుగులు ఉండేవి. ఆ అరుగు మీద కూర్చున్నారు శాంతి స్వరూప్ గారు. కూర్చొని రండి బ్రదర్ అని పిలిచారు. ఆయన ఎవరో నాకు అసలు తెలియదు అప్పటికి. ఆయన రండి బ్రదర్ అనేటప్పటికీ ఎవరా అని ఆలోచిస్తూ ఆయన వెంట వెళ్ళాను. స్టూడియో లోపలికి తీసుకెళ్ళి ఇంజనీర్స్ అందరికీ పేరు పేరున పరిచయం చేశారు. ఈవిడ విజయదుర్గ, మన ప్రజెంటేషన్ అనౌన్సర్, ఇక్కడి నుంచి మనతో పాటు వర్క్ చేస్తారు అని చెప్పి ఆయన చెప్పారనమాట. అలా మాకు మొట్టమొదటి పరిచయం. అప్పటికి ఇంకా తెలుగు న్యూస్ లైవ్ రాలేదు. అందువల్ల శాంతి స్వరూప్ గారు, రోజారాణి గారు, నేను ముగ్గురం కలిసి ట్రాన్స్మిషన్ డ్యూటీస్ చేసేవాళ్ళం, అనౌన్స్మెంట్స్ చేసేవాళ్ళం.